దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచిన ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించమని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట నలభై రెండవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను. నేను స్తోత్రం. భక్తుడైనటువంటి దావీదు పలుకుతున్నటువంటి మాటలు. దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు, సమస్యలు, నిందలు, అవమానములు తన జీవితంలో ఉంచి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, తన జీవితంలో ఎన్ని శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పటికీ కూడా దావీదుకున్నటువంటి ఒక అలవాటు ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళే అలవాటు. ప్రతిదీ కూడా దేవుని దగ్గర చెప్పే అలవాటు దావీదు జీవితంలో ఉంది. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధానంలోకి వెళ్ళాలి, దేవునికి కనపడాలి, దేవునితో చెప్పుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళితే, దేవుని మందిరమునకు, దేవుని దేవాలయమునకు మనం వెళితే మనకి ఏం దొరుకుతుంది అంటే, దావీదు జీవితంలో మనం గమనిస్తే, నాకు కలిగినటువంటి బాధ నీకు తెలియచెప్పుకొని ఉన్నాను. కింద అంటూ ఉన్నాడు మూడవ వచనంలో, నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. దేవుని సన్నిధికి వెళ్ళి మనం తెలియచేసినప్పుడు మన ప్రతి సమస్య, ప్రతి మార్గము, ప్రతి పరిస్థితిని కూడా ఎరిగినటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధికి వెళ్ళే అలవాటును మనము కలిగి ఉండాలి. నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు గుండా నువ్వు వెళుతూ ఉన్నప్పటికీ కూడా, పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పటికీ కూడా నువ్వు దేవుని సన్నిధికి నువ్వు వెళ్ళగలిగితే నీ మార్గము ఆయనకు తెలుసు. నీ జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు నీకు ఇవ్వాలి, నీకున్నటువంటి సమస్య నుండి నేను ఎలా విడిపించాలో నా దేవునికి తెలుసు.
దేవుని బిడ్డలారా, మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధికి మీరు వెళ్ళండి. దేవుని సన్నిధానములో మొరపెట్టండి. దేవునికి మీరు విజ్ఞాపన చేయండి. మీరు దేవుని సన్నిధికి వెళ్తే మీకు దేవుడు కార్యాలు చేస్తాడు. దావీదు దేవుని సన్నిధికి వెళ్ళే అలవాటు అతడు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి విషయాలలో కూడా దావీదుకు దేవుడు తోడుగా ఉండి సమాధానము, సంతోషము, విజయాన్ని దేవుడు ఇస్తున్నట్లుగా దావీదు జీవితంలో మనం చూడగలం. అన్న జీవితంలో కూడా ఆమె ఎదుర్కొంటున్నటువంటి నిందలు ఆమె తట్టుకోలేక, ఆ సమస్యలు ఆమె తట్టుకోలేక దేవుని సన్నిధికి వెళ్ళి ఆమె మొరపెట్టుకుంది. దేవుని బిడ్డలారా, గృహంలో ఉన్నంతసేపు సమాధానం లేదు. దేవుని మందిరమునకు సన్నిధికి వెళ్ళినప్పుడు ఆమె జీవితంలో ఒక సమాధానము, ఆమె ప్రార్థనకు జవాబు దొరికింది. ఈరోజు ఆదివారం మీలో ఎంతమంది దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు? ఎన్నో పనులు ఉండవచ్చు, ఎంతో బిజీగా మీరు ఉండవచ్చు, కానీ దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుని సన్నిధికి సమయానికి మీరు వెళ్ళండి. దేవుని సన్నిధికి మీరు వెళితే దేవుడు మీతో మాట్లాడతాడు. దేవుడు మీ పరిస్థితులను చూస్తాడు. మీ ప్రతి సమస్యకు కూడా దేవుడు గొప్ప విడుదల అనుగ్రహించి గొప్ప సహాయాన్ని దేవుడు చేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుని సన్నిధానంలో మీరు గడపండి. మీరు గడపగలిగితే, కొంత సమయం దేవునితో మీరు సహవాసం చేయగలిగితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ పరిస్థితులను నేను మార్చగలను. దావీదు పరిస్థితులను దేవుడు మార్చాడు. అన్న పరిస్థితిని దేవుడు మార్చాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు యెరికో పట్టణంలో ఉన్నాడని బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగాడు తెలుసుకొని దేవుని పాదాల దగ్గరకు వెళ్ళాడు. దేవుణ్ణి పిలిచాడు, దేవుణ్ణి అడిగాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆ గుడ్డి భిక్షగానికి, ఆ బర్తిమయికు దేవుడు సహాయం చేసి దృష్టిని అనుగ్రహించాడు. దేవుని సన్నిధికి అతడు వచ్చినప్పుడు, దేవుడు ఉన్నటువంటి స్థలమునకు అతడు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేశారు. ఈరోజు మనము కూడా ప్రభు పాదాల దగ్గరికి రాగలిగితే, దేవుని సన్నిధికి, ఆలయమునకు మనము వెళ్ళగలిగితే దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తారు. కాబట్టి ఈరోజు కుటుంబంగా మీరు వెళ్ళండి. భార్య భర్తలు మాత్రమే కాకుండా మీ బిడ్డలను కూడా తీసుకుని వెళ్ళండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారిని తీసుకుని వెళ్ళండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి మరి బంధువులను మీరు తీసుకుని వెళ్ళండి. దేవుని మందిరంలో గడపండి. దేవుని మందిరంలో గడిపితే దేవుడు నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు. మా బాధలలో, కష్టాలలో నెమ్మదినిచ్చే దేవుడు తండ్రి, మా మార్గములు ఎరిగి ఉన్నటువంటి దేవుడు తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు సమాధానము, సంతోషము, ఆనందము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.